ప్రకాశం జిల్లా పొన్నలూరు పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు కూర్చున్న 600కు పైగా వైసీపీ కార్యకర్తలు ఆందోళన. వివరాలు: పొన్నలూరు మండలం చౌటపాలెం గ్రామానికి చెందిన టీడీపీ వైసీపీ వర్గీయులు 7వ తేదీ వినాయక చవితికి వినాయకుని విగ్రహాలు గ్రామంలో ఏర్పాటు చేసుకున్నారు. 9వ రోజు వైసీపీ వర్గీయులు వినాయకుని నిమజ్జనం కోసం ఏర్పాటు చేసుకున్నారు. డీజేకు పర్మిషన్ తీసుకున్నారు. అయితే టీడీపీ వర్గీయులు కావాలని మా బొమ్మ ముందు వెళ్లాలంటే వైసీపీ వాళ్ళు ఒప్పుకోలేదని, వైసీపీ వాళ్ళ బొమ్మ ముందుగా వెళ్లడానికి వీలు లేదని పోలీసుల సహాయంతో పర్మిషన్ను వైసీపీ బొమ్మను వెళ్లటానికి వీలు లేదని వైసీపీ బొమ్మను అడ్డుకొని వైసీపీ ఫ్లెక్సీలను టీడీపీకి చెందిన నాయకుడు ఫ్లెక్సీలకు నిప్పంటించి తగులపెట్టాడు. గ్రామంలో అల్లర్లు సృష్టించి వైసీపీ పర్మిషన్ ఉన్న బొమ్మను కావాలని అడ్డుకున్నారు. పోలీసులు టీడీపీ వారికి ఒత్తాసు పలుకుతుండగా వైసీపీ వాళ్లు ఆదివారం రాత్రి పొన్నలూరు పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు దిగినారు. కొండేపి సిఐ తన మంది మార్బలంతో వచ్చి ధర్నా వద్దు, నేను దగ్గర ఉండి కార్యక్రమం జరుపుకునేలా చేస్తానని మాట ఇచ్చి గ్రామంలోకి వెళ్ళాక రాజకీయ ఒత్తిళ్ల మూలంగా సిఐ మాట నిలుపుకోలేకపోయారు. ఎన్ని రోజులైనా టీడీపీ వర్గీయుల బొమ్మే ముందు వెళ్లాలని, వైసీపీ వాళ్ల బొమ్మ వెళ్లాలని, కనీసం వైసీపీ వారి బొమ్మ పక్కన పెట్టుకుంటామని చెప్పినా పోలీసులు సహకరించలేదు. గ్రామంలో పోలీసులు మోహరించారు. గ్రామంలో సర్పంచ్ వైసీపీ బలమైన వర్గం ఉంది. పోలీసుల సహాయంతో చక్రం తిప్పుతున్న టీడీపీ ఏ క్షణం ఏమి జరుగుతుందోనని ఆందోళన చెందుతున్నారు.
వస్తానంటుండు. మళ్ళీ వస్తాను ఇక్కడికి.
మాకేం పని సార్, మేము చేస్తాము. మీకు పర్మిషన్ ఇచ్చింది ఎందుకు? ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికే కదా మాకు ఇచ్చింది. దేవుడు పెట్టుకోవడానికి ఇచ్చారా మీరు? ఎందుకంటే వాళ్ళు ఎందుకు చేసుకున్నారు? మమ్మల్ని చేయనీయండి ఈరోజు. వస్తారు వాళ్ళు, మళ్ళీ ఒక చోటే ఉంటారు. అందరూ ఒక చోట ఉండే వాళ్ళు ఇక్కడ ఎందుకు ఇలా ఉండేది? మాకైతే కుదరదు సార్, మేమైతే ఇలా చేసుకునేదే.
ప్రసాదాలు మొత్తం మీరే తీసుకొని పోయి మీరు ఏదైనా చేసుకోండి.
నా పేరు సౌజన్య, మా చౌటపాలెం గ్రామం, పొన్నలూరు మండలం. మా వినాయకుడు నవరాత్రులు విగ్రహాన్ని విమర్జన చేయనీయకుండా చౌటపాలెంలో నాయకులు, స్థానిక పోలీసులు ఆపేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయమో మీరు చెప్పండి. నిన్న పర్మిషన్ ఇచ్చారు మాకు. ఈ రోజు మధ్యాహ్నం నుంచి పర్మిషన్ లేదు, 2 రోజులు ఆగి చేసుకోమంటున్నారు. ఎందుకు ఆపేస్తున్నారు? ఇప్పుడు మా బొమ్మకి పర్మిషన్ లేదని ఈ రకంగా స్థానిక పోలీసులు ఎందుకు ఆపేయాలి?
ఆడవాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి
ఆడవాళ్ళు కూడా ఈ రకంగా ఇబ్బంది పడుతున్నారు. రేపేది జరిగినా ఇంతేగా చేసేది. ఆ రకంగా ఊరేగింపు జరిగి అన్ని జరిగి అంత జరిగినా కూడా ఎవరు మాట్లాడలేదు. స్థానిక పోలీసులు కూడా గమ్ముగా వెళ్ళిపోయారు, మమ్మల్ని మాట్లాడకుండా.
పోలీసులు వింతగా వింతగా చూస్తున్నారు సార్. పోలీసులు వింతగా చూస్తున్నారు, నవ్వుతున్నారు. మేమేమన్నా ఇదిగా ఉన్నామా? దేవుడికే కదా సార్ మేము చేసుకుంటుంది. ప్రతి విషయాన్ని ఎట్టే చేస్తున్నారు సార్.
రాత్రి ఫ్లెక్సీ కూడా తగలబెట్టి వెళ్ళిపోయారు పోలీసులు ఇద్దరు ముందే.
నేను చౌటపాలెం గ్రామం సర్పంచ్ని, అనుమోలు ప్రసాద్. నేను ఇక్కడ బొమ్మ ఊరేగింపు పర్మిషన్ 15వ తారీఖు ఇచ్చారు. ఈరోజు అన్నీ మాట్లాడుకొని మేము అన్నీ చేసిన తర్వాత ఈరోజు ఎస్ఐ గారు వచ్చి ఇప్పుడు ఊరేగింపు చేయడానికి లేదు, 4 రోజుల తర్వాత చేస్తామంటున్నారు. మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి మాకు మనవి.
Please subscribe RAHULNEWS.